ఉడికించుకున్న చామదుంపలకి తొక్క తీసి పెట్టుకోవాలి. ఇట్లా అడ్డంగా పలచగా తరిగి పెట్టుకోవాలి. పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. చిన్న ఉల్లిపాయ తరిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పాను పెట్టుకుని తగినంత నూనె పోసుకొని వేడి చేయాలి. చామదుంపల ఫ్రై కూరకి నూనె ఎక్కువగానే పడుతుందండి. ఈ కాగిన నూనెలో పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా హింగు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పైన కొద్దిగా ఉప్పు చల్లాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతుంది. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అడ్డంగా పలచడి బద్దల్లాగా తరిగి పెట్టుకున్న చామదుంప ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసుకుందాం. మూత తీసి కాసేపు వేయించుకుంటే ఈ విధంగా చక్కగా వేగుతుందండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని కాసేపు వేయించేసుకుందాం. చామదుంప ముక్కలు ముద్దవ్వకుండా చక్కగా స్లోగా అడుగు నుంచి కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. తగినంత కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదిగోనండి, బాగా వేగింది. కారం వేయకముందే బాగా వేయించుకోవాలండి. ఈ చామదుంప ముక్కల్ని బాగా వేయించుకోకపోతే దురద వస్తుందండి నోట్లోన, నాలుక మీద. చామదుంపల్ని ఎప్పుడు మా ఇంట్లో పులుసు పెడుతుంటానండి. ఈసారి మాత్రం ఫ్రై చేశాను. ఈ విధంగా చక్కగా వేగిందండి. ఇప్పుడు దురద ఏమీ ఉండదు. నచ్చితే please like, share and subscribe.